నిన్న?
బాగుంది గవర్నమెంట్లో. వీళ్ళు వచ్చిన కొత్తగా ఉద్యోగాలు వచ్చినా కానీ మీరు ఇవ్వటం లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకేం చేస్తారు? పెట్టిన డబ్బు అంతా పెట్టి చదివించి లాస్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ.
ఎవరో ఎంత నేనే లాస్ అయిపోయినా
ఏమి?
చదివించి బీటెక్.
ఎవరిని?
మా పాప ఉన్నది.
ఇప్పుడు ఈయన ఉద్యోగాలు ఇస్తాన్నాడు కదా చంద్రబాబు నాయుడు వచ్చా.
ఏడు ఇస్తారు ఈమన్నా కూడా, ఏరో వాళ్ళు ఈమన్నా కూడా వీళ్ళు ఇస్తే కదా ఇయటం లేదు.
ఉమ్. మరి జగన్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
జగన్ ఉన్నప్పుడే బాగుంది హొరవ.
ఎందుకని?
అంటానే అంటే మాకు గవర్నమెంట్ సొత్తు ఒక రూపాయి కూడా మేము ఇవాళకి తినలేదు కాబట్టి ఏరే వాళ్ళు సహాయం చేసినాడు కాబట్టి జగనే బాగుండింది.
ఉమ్. మరి ఈయన సూపర్ 6 ఇస్తానంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు,
ఇస్తాడు ఇస్తాడు, ఈయనే లేదు.
ఇచ్చినాడా? ఏమి బాగా నేను పింఛన్ ఇచ్చేసాను 4000 అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
పింఛన్ ఇస్తే ఇస్తాడంటే డబ్బు ఆయన చేతిలో ఇస్తాడు, డబ్బు
ఉమ్.
చేతిలో బేగేసి ఇస్తున్నాడా?
ఉమ్.
ఆ పూనాలో ఉండే డబ్బు అంతా వారేసినాడు, అది ఇస్తా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఈయన పవన్ కళ్యాణ్ నేనున్నాను, ఆయన పథకాలకు గ్యారంటీ నేనున్నాను అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
అందరికన్నా దొంగ వాడు
ఎవరా?
పవన్ కళ్యాణ్.
ఆ.
పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే,
ఏమో నీ మీద ప్రేమగా వచ్చేసింది, స్కూల్ సెలవులు ఇచ్చినారని.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అన్ని రోజులు నాయకుడిగా ఉన్నాడు, ఏం చేసినాడు అని ఆయన చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన పవన్ కళ్యాణ్ ఊరు పంచుకున్నాడు
ఉమ్. ఎవరెవరా?
అందరూ రాజకీయ నాయకులు అంతా మంత్రులు.
అక్క పంచితం పోస్తుంది, పంచితం పోస్తుంది.
ఉమ్.